Hi everyone, welcome back to my channel Sahana kodam. ముందు రోజు మనము ఒకరోజు ముందే ఇట్లా నేను పూలమాల అల్లేసి పెట్టేసుకున్నాను అనమాట దేవునికి అండ్ దర్వాజలకి, సో that అది ఈజీగా అయిపోతుందని. అలాగే పూలమాలలతో పాటు అదే రోజు వినాయకుడిని తీసుకురావడము అండ్ వినాయకునికి సంబంధించిన పత్రి అండ్ ఏమైతే ప్రసాదాలు ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో వాటిని కూడా పర్చేజ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. రేపు మార్నింగ్ ఇంకా ఏ హడావిడి లేకుండా ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి మార్నింగ్ లేచి కల్లాపి చల్లి ఇలా రంగోలీ అయితే వేసుకున్నాను అనమాట. రంగోలీ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా నైవేద్యాలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దేవుని ప్రతిష్టాపన కోసం మండపాన్ని ఏర్పాటు చేస్తున్నాము. దానికోసం కింద ఇస్తారాకును వేసి దాంట్లో బియ్యం వేసి పసుపు కుంకుమను వేసి ఇప్పుడు వినాయకుడిని అయితే దాంట్లో ప్రతిష్టాపన చేశామన్నమాట. మండపం కింద మనము తీసుకొచ్చిన పత్రినన్నింటినీ కూడా దేవునికి సమర్పించాలి. మనకు ఎన్ని రకాల పత్రిలు అవైలబుల్గా ఉంటే అన్ని రకాల పత్రిలు తీసుకొని దేవునికి సమర్పణ చేయాలి. తర్వాత నేను వండిన నైవేద్యాలన్నింటినీ కూడా దేవుని ముందు ఉంచాను. అందులో ముఖ్యమైనవి కుడుములు అండ్ మోదకాలు, సప్పడి కుడుములు, పులిహోర, లడ్డు, బనానాస్ అండ్ జామకాయలు, సీతాఫల్, సేమియా అండ్ తాళ్ళ పాయసం. ఇలా అన్నింటినీ దేవునికి సమర్పించి ఇప్పుడైతే పూజను స్టార్ట్ చేయబోతున్నాను. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే అనే శ్లోకాన్ని చదువుతూ పూజని స్టార్ట్ చేశాను. ఇప్పుడు ముందుగా పసుపు గణపతిని తయారు చేస్తున్నాను. అది తయారు చేస్తూ ఓం గణానాత్వాహ గణపతి కుంభవామహే కవీనా కవీనా ఉపవస్త్రవస్త్రవం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నిధిభిసీద సాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వజనీవతి ధీనామ విక్రయవతు. ఓం గణేశాయ నమః. ఓం సరస్వతయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం అనుకుంటూ పసుపు గణపతిని అయితే తయారు చేసి దేవుని ముందు పెట్టాను. ఇప్పుడు పసుపు గణపతిని పూజిస్తూ మనము తీసుకొచ్చిన గణపతికి కూడా పూజని చేయాలన్నమాట. ఇలా పసుపు గణపతికి పూజనైతే స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇప్పుడు స్టార్ట్ చేసే ముందు పసుపు కుంకుమని దేవుని పైన చల్లుతూ అండ్ మన ధూప దీపాలని దేవునికి సమర్పించాలి. ఆ తర్వాత పుష్పాలతో పుష్ప పూజ చేయాలన్నమాట. ఆ తర్వాత వినాయకునికి మనము అంగపూజ, అష్టోత్తర శతనామావళి వీటిని చదువుతూ పూజని స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇప్పుడు నేను అష్టోత్తరం అండ్ శతనామావళి చదువుతున్నాను, వినేసేయండి. కథ మొత్తాన్ని చదువుతూ నేను ఈరోజు పూజ అయితే చేసుకున్నాను. మీరు యూట్యూబ్లో పెట్టి వినడం వల్ల సాటిస్ఫాక్షన్ అనేది రాదు. అదే మనము ఓన్గా చదువుతూ పూజ చేస్తూ ఉంటే దాంట్లో నిమగ్నమై ఆ శ్రద్ధతో మనము దేవునికి పూజించడం జరుగుతుంది అనమాట. సో దానికోసం అని చెప్పేసి నేను బుక్ అంతా చదివాను. వినాయకునికి అంగపూజన చేయాలి. అంగపూజ అంటే ప్రతి ఒక్క అవయవానికి మనము పూజ చేయాలన్నమాట. ఓం ఏకదంతాయ నమః గుల్ఫం పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జనుని పూజయామి. ఓం హేరంబాయ నమః కంటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గౌరీసుతాయ నమః హృదయం పూజయామి. ఓం సుముఖాయ నమః ముఖం పూజయామి. ఓం గణాధ్యక్షాయ నమః శిరం పూజయామి. ఇలా ప్రతి అవయవానికి మంత్రాలతో పూజ చేయడం ద్వారా భక్తిని, అంకిత భావాన్ని తెలియజేయడమే కాకుండా అంగపూజ విఘ్నాలను తొలగించి శుభాలను కలిగిస్తుంది. సో దీనికోసం అని చెప్పేసి మనం అంగపూజ అయితే ఫస్ట్ చేస్తామన్నమాట. అష్టోత్తర శతనామావళి. ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం పూతాయ నమః, ఓం దక్షాధ్యక్షాయ నమః, ఓం ద్విజప్రియాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం చతురాయ నమః, ఓం గుణాతీతాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం శివాయ నమః, ఓం సృష్టికర్తాయ నమః, ఓం బుద్ధిప్రియాయ నమః, ఓం గణానాయ నమః, ఓం బ్రహ్మచార్యే నమః అంటూ ఇలా శతనామావళితో మనము పూజనైతే చేసుకోవాలన్నమాట. తర్వాత వ్రత కథని చదవాలి. వ్రత కథ తర్వాత ఇప్పుడు మంగళహారతి కూడా ఇస్తున్నాను, చూసేయండి.
प्रेम कृपा जयाची, सर्वांगी सुंदरा उटी सेंदुराची, कंठे झलके माल मुक्ता फलांची, जय देव जय देव.